Hello friends, welcome back to our channel. కర్ణాటకలోని ఓ గ్రామంలో కిరణ్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. తన భార్య పేరు కావ్య. కావ్య చాలా అందంగా ఉండేది. తన భార్య చాలా అందంగా ఉంది అని కిషోర్ ఎంతో మురిసిపోయేవాడు. కిషోర్ తన భార్య లేకుండా ఒక్క క్షణం కూడా ఉండేవాడు కాదు. అలా చాలా సంతోషంగా సాగుతున్న వాళ్ళ జీవితంలో ఒకరోజు అనుకోకుండా ఒక పెద్ద తుఫాను వచ్చింది. వారు రోడ్డు మీద నడుచుకుంటూ వెళుతున్నప్పుడు అనుకోకుండా ఒక యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లో కావ్య మరణించింది. తన భార్య కళ్ల ముందే అలా మరణించడం కిషోర్ తట్టుకోలేకపోయాడు. భార్య చనిపోయినా సరే తన సమాధి నుంచి పక్క కూడా కదలకుండా అక్కడే తన సమాధి మీద పడుకుని ఏడుస్తూ ఉండేవాడు. ఇలా చాలా నెలలుగా జరుగుతోంది. ఒకరోజు కిషోర్ తన భార్య సమాధిపై పడుకుని ఏడుస్తుండగా అటువైపు వెళుతున్న ఓ స్వామీజీ అక్కడకు వచ్చి కిషోర్ని ఎందుకు ఏడుస్తున్నావు అంటూ కారణాన్ని అడిగాడు. అప్పుడు కిషోర్ జరిగిందంతా ఆ స్వామీజీకి వివరించాడు. అప్పుడు ఆ స్వామీజీ, నేను ఇన్నేళ్ల తపస్సుతో కొన్ని శక్తులను సంపాదించుకున్నాను. నువ్వు ఇంత బాధపడడం నేను చూడలేకపోతున్నాను. నీ భార్యను నేను బ్రతికిస్తాను అని కిషోర్కు మాటిచ్చాడు. అనుకున్నట్టుగానే తన చేతిలో ఉన్న మంత్రదండాన్ని ఉపయోగించి సమాధిలో ఉన్న తన భార్యను బ్రతికించాడు. తన భార్యను చూడగానే కిషోర్ ఎంతో సంతోషించాడు. ఇక స్వామీజీకి ధన్యవాదాలు చెప్పాడు. ఆ స్వామీజీ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కిషోర్ తన భార్య కావ్యను తీసుకుని ఓ చెట్టు కిందకు వచ్చి కూర్చుని, మీ ఒళ్ళో తలపెట్టుకుని పడుకుని చాలా రోజులైంది. ఆ చెట్టు కింద కూర్చుని కావ్య ఒళ్ళో తలవాల్చి పడుకుంటాడు. అలా నిద్రిస్తున్న సమయంలో అటువైపు ఒక జమీందారు గుర్రంపై వస్తాడు. ఆ జమీందార్ని చూడగానే కావ్య మనసులో ప్రేమ చిగురిస్తుంది. వెంటనే కిషోర్ తలను తన ఒళ్ళోంచి తీసి వెళ్ళిపోయి ఆ జమీందారు గుర్రం ఎక్కి కూర్చుంటుంది. మీరు నాకు నచ్చారు, నా జీవితాంతం నేను నీతో గడపాలి అనుకుంటున్నాను అని చెప్పగానే ఆ జమీందారు కూడా కావ్య అందాన్ని చూసి తనపై మనసు పడ్డాడు. తనని తన బంగ్లాకి తీసుకువెళ్ళిపోయాడు. నిద్ర నుంచి బయటకు వచ్చిన కిషోర్ చుట్టుపక్కల తన భార్య కనిపించకపోవడంతో చాలా కంగారు పడతాడు. ఆ తర్వాత అటువైపు ఉన్న కొంతమంది ఆ అమ్మాయి ఇలా గుర్రం మీద వెళ్ళింది అని చెప్పడంతో ఆ జమీందార్ ఇంటికి వెళ్తాడు కిషోర్. తన భార్య దగ్గరకు వెళ్ళి, నువ్వు నా భార్యవి కదా, ఇక్కడేం చేస్తున్నావు? ఇది కాదు మన ఇల్లు, వెళ్ళిపోదామంటూ పిలిస్తే అసలు ఎవరు నువ్వు? ఇందాకటి నుంచి నన్ను భార్య భార్య అంటున్నావు, నువ్వు ఎవరో నాకు తెలియదు, నేను ప్రేమించింది ఇతన్నే, అందుకే ఇక్కడ ఉన్నాను అని అంటుంది. కావ్య మాటలు విని కిషోర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆ జమీందారు కూడా అసలు ఎవర్రా నువ్వు, నా ప్రేయసిని పట్టుకుని నీ భార్య అంటున్నావు అని తన మనుషులతో కిషోర్ను అక్కడి నుంచి బయటకు గెంటేస్తాడు. అప్పుడే అటువైపుగా వచ్చిన స్వామీజీని చూసి కిషోర్ పరిగెత్తుకుంటూ వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. నువ్వు నీ భార్య కోసం తిండి తిప్పలు మానేసి తన కోసం చావును కూడా స్వీకరించడానికి సిద్ధపడ్డావు. కానీ నీ భార్య నీకంటే అందమైన డబ్బున్న వ్యక్తిని కనిపించగానే నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది. ఇలాంటి మనిషి కోసం నువ్వు నీ జీవితం వ్యర్థమని చెప్పి బాధపడింది. భార్య పైన చూపించిన ప్రేమను కొంతైనా ఆ భగవంతుడి పైన చూపిస్తే నీకు ముక్తి మార్గమైనా దొరుకుతుంది కదా అని హితబోధ చేస్తాడు. దీంతో అవును స్వామీజీ, నేటి నుంచి నేను భక్తుడిగా మారిపోతాను, ఇలాంటి స్వార్థపరులు ఈ లోకంలో ఉండటానికి వీల్లేదు, నా భార్యను చంపేయండి అనగానే ఆ మంత్ ఆ మంత్రదండంతో ఆ స్వామీజీ మళ్ళీ మంత్రాలు చెప్పగానే కావ్య ఉన్నట్టుండి ఆ జమీందార్ మహల్లోనే తన ప్రాణాలు విడుస్తుంది. ఇక అప్పటి నుంచి కిషోర్ ఆ స్వామీజీతో శిష్యుడిగా చేరి భక్తి మార్గంలో నడుస్తూ జీవిస్తున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.